కృష్ణ జయ శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్కి, రాధకుండ శ్యామకుండకి. మీకు ఎప్పుడు చెప్పే మాట ఏమిటంటే, మీకు తెలుసు, I'm the most fortunate on this planet. నేను చాలా భాగ్యవంతుడు. అఫ్కోర్స్ మీరు కూడా భాగ్యవంతులే, ప్రతివాడు తెలుసుకుంటే. ఎందుకు భాగ్యవంతుడిని ఇప్పుడు అంటే, చూడండి, బృందావనం నుంచి మేము రాధాకుండకి వెళ్తున్నాం. మేము రాధాకుండకి వెళ్తున్నాం. ఈ రాధాకుండ్ చాలా విశేషమైనటువంటిది. రాధాకుండ శ్యామకుండ దర్శించకుండా స్పర్శించకుండా ఉంటే వాడు అసలు గౌడీ వైష్ణవుడే కాదు. చాలా గొప్పది. గిరిరాజ్ గోవర్ధనకి వెళ్తూ పరిక్రమకు వెళ్తున్నాం, ప్రదక్షిణకి. ఈ గొప్ప వాతావరణంలో తెల్లవారుజాము బయలుదేరి ఈ ఆనందం మేము ఒక్కలమే పొందితే ఎలా అని మీతో చెప్తున్నాను. యాక్చువల్గా నడిచి వెళ్ళాలి, కానీ మరి అక్కడ నడవాల్సింది ట్వంటీ వన్ కిలోమీటర్స్ ఉంది. అందువలన ఈ కొంచెం మేము ఆటోలో వెళ్తాం. పొలాలు, పక్షులు, ఆవులు, గోశాలలు, పల్లె పైరు, ప్రశాంతం, ఈ ఆనందకర వాతావరణం. ఫిజికల్గా అలసిపోయాం, కానీ రోజు తిరగడం వలన. బట్ ఇదొక అన్ఫర్గెటబుల్ మెమరీ, గ్రేట్. కానీ చాలామంది రోజు తిరుగుతారు గోవర్ధన్ చుట్టూ. సంవత్సరానికి ఒక్కరోజు కూడా తిరగకపోతే చాలా బాధగా ఉంటుంది. అందువలన భక్తులు, ప్రభుజీ ఏక్ మినిట్ రుకియే, ఏక్ సైడ్ మే రుకియే. ఇక ఈ ప్రకృతి ఇది ఒకసారి ఆస్వాదిద్దాం. ఏక్ మినిట్ రుకియే. నేను చెబితే మీకు ఎలా అనిపిస్తుంది ఆటో గోల్లో? చూడండి, అలా సూర్యుడు బాలబాండు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. ఏడు టైం ఏడు దాటింది. పొలాలు ఇలా రండి, ఈ గోల కూడా తగ్గింది. అదిగో నెమలి చూసావా, మనం అలా దిగాం. అదిగో వినండి, నెమళ్ళు మన ఊళ్ళల్లో కోళ్ళు ఎలాగో అలా కనపడుతుంటాయి. మీకు వినపడదేమో. నెమళ్ళు మనం నెమ్మదిగా వెళ్ళాలి, నడిచి వెళ్ళాలి. చాలా కోరికలు ఉన్నాయి కానీ రాధారాణి కృప లేకపోతే అవ్వదు. ఏమిటంటే ఈ రాధాకుండ, శ్యామకుండ, గిరిరాజు ఇవే కాకుండా బ్రజమండల పరిక్రమ చేయాలి. ఇది నా పెద్ద కోరిక. బ్రజమండలం అంటే ఏమిటి? బృందావనం, రాధకుండ, శ్యామకుండ, గోవర్ధన, బర్సాన, నందగాం, బృందాకుండు, పన్నెండు వనాలు, గోకులం, మధుర, ఇవన్నీ కలిపి ఏమిటి?
వ్రజమండలం.
వ్రజమండలం. వజ్రనాభుడు దీన్ని పరిపాలించాడు. ఆయన ఎవరు? ధర్మరాజు యొక్క మనవడో మునిమానవుడు ఆయన. ఆయనే పెద్ద గుళ్ళు ఇక్కడ మూడు ఉన్నాయి కదా, రాధా గోవింద. రాధా గోవింద ఏమో రూపగోస్వామి కట్టించారు తర్వాత కాలంలో. ఆయన అప్పుడు పన్నెండు గుళ్ళు కట్టించాడు. అంటే ఇప్పుడు ఉండవు కదా ఐదు వేల సంవత్సరాలు. అలాగా ఇదంతా తిరగాలి. ఎలా? బైవాక్, బైవాక్ తిరగాలి, అది నా కోరిక. ఇవన్నీ అలా తిరుగుతారు. నా భాగ్యం ఇస్కాన్లో జాయిన్ అయిన కొన్ని నెలల్లోనే గౌరమండల పరిక్రమ చేశాం. అంటే ఏంటి? మాయాపూర్, నవద్వీపు, అక్కడ నవద్వీపాలను, ఆ ద్వీపాలన్నీ తిరిగాం by walk. Very young, twenty two years, twenty three. ఇవన్నీ తిరగాలి. ఈ చూడండి, ఇది ఇది ఆ మంచు చూడండి, తొలి మంచు, అదేంటి ఆ పాట? తొలి మంచు కురిసింది తలుపు తీయవా ప్రభూ ప్రభూ. ఈ ప్రకృతి ఆస్వాదించకపోతే ప్రకృతిలో కలిసిపోతావు కదా, ఏం ఉపకారం చెప్పు. సో బృందావనం రసరమ్యం, మాధుర్యోజ్వల ప్రేమాఢ్య, ఇవన్నీ ప్రభుపాదుల వారి దయ, ప్రభుపాదుల వారు పెట్టిన భిక్ష ఈ ప్రపంచానికి. బృందావనం ప్రభుపాదుల వారు పెట్టిన భిక్ష, ఈ బృందావనమే మనకి రక్ష. ఎంత ఇచ్చారో, ఎన్ని చదువుకోవాలో. ఈ రాధాకుండ పుస్తకం ఉంటుంది, శ్యామకుండ పుస్తకం, ఈ బృందావన బృందావనానికి సంబంధించిన బోల్డ్ అంత లిటరేచర్ ఉంది. కొంచెం నా దగ్గర ఉంది, కానీ ఆ సంసారంలో ఎక్కడుందో తెలియదు. ఇవన్నీ కూర్చుని చదివేయాలి. ప్రభుపాదుల వారు రాధాకుండకు వెళ్తూ మధ్యలో ఆగి తిలకం పెట్టుకునే ఫోటో ఉంటుంది. మా గురుమహారాజు శ్రీల జయపతాక స్వామి గురుమహారాజు అక్కడ గౌరమండల పరిక్రమలో అప్పుడు వెళ్ళాం. ఇవన్నీ దామోదర ప్రభుత్వం, ఇదంతా పూజ్య రేవతిరామ ప్రభు యొక్క కృప. అందుకని మీరు ఎవరి పట్ల అపరాధం చేసినా, అపరాధ అంటే తెలుసా? తెలుసా? రాధారాణికి వ్యతిరేకంగా ఉండడమే అపరాధం. అపశృతి అంటే, శృతి అంటే వేదం, వేదానికి వ్యతిరేకంగా ఉండడమే అపశృతి. అవునా? సో అందువలన భాగవతోత్తములకి అపరాధం చేయకండి. వారి దయ వలన మనకి భక్తి మార్గం వచ్చింది. ఎవరితో అయినా గొడవ వస్తే ఓ నమస్కారం పెట్టి ఊరుకోండి. ఎప్పటిదాకా ఉంటామో, నా వాయిస్ మీకు వినపడుతుందో లేదో. రాత్రి లేటుగా ఇంటర్వ్యూ ఇచ్చి జూమ్లో పడుకున్నాం. కానీ.